ఇది ఆదిత్య హసన్ ప్రొడ్యూస్ చేసి మన ఈటీవీ విన్లో వస్తుంది ఈ cinema. లిటిల్ హార్ట్స్, Ghaati లిటిల్ హార్ట్స్ Madrasi, Madrasi లిటిల్ హార్ట్స్ చూసేసాము, ఘాటి మిగిలింది. గాయత్రి కాబట్టి దాన్ని మనం చూడాలా వద్దా అనేది డిసైడ్ చేసుకున్నాం. ఈ లిటిల్ హార్ట్స్కి సంబంధించి ఒక క్యూట్ లవ్ స్టోరీ అన్న, క్యూట్ లవ్ స్టోరీ. అంతకుముందు ఈటీవీ విన్లోనే ఒక సినిమా గురించి ఇలానే చెప్పాము మనం. బహుశా అది ఆనందం ఆనందమాయానో ఏదో సంథింగ్ గుర్తులేదు నాకు. ఈ సినిమాకి సంబంధించి సాయి మార్తాండ్ కథ రాసుకున్నాడు, డైరెక్ట్ చేసాడు, స్క్రీన్ ప్లే కూడా అతనిదే. అతను మరి ఇది ఎన్నో సినిమానో నాకైతే తెలియదు కానీ చాలా క్యూట్గా తీసాడు. నైన్టీన్ నైంటీ ఫోర్ ఆ టైంలో జరిగిన ఒక కథలాగా అనుకోవచ్చు మనం, లేదంటే టూ థౌజండ్కైనా కూడా. ఒక ఎంసెట్ ఇంజనీరింగ్కి, మెడిసిన్కి లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, అలానే షార్ట్ టర్మ్ కోర్సులు ప్రిపేర్ అయ్యేవాళ్ళు అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు స్టూడెంట్స్. ఆ స్టూడెంట్స్ మధ్య లవ్ స్టోరీ, అసలు లవ్ స్టోరీలు అంటేనే ఇంటర్మీడియట్తో స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే చాలా టెండర్గా ఉంటాయి కాబట్టి అప్పుడు మనసులు కానీ మనుషులు కానీ. శివానీ నగరం అట హీరోయిన్ పేరు తెలుసుకున్నాను. హీరో పేరు నాకు మౌళి, ఆ తర్వాత ఏదో ప్రశాంత్ అనో ఏదో గుర్తులేదు. హీరో ఫ్రెండ్స్ కూడా చాలా సహజంగా బిహేవ్ చేశారు. సినిమా మీరు మరీ బాగుంది అన్నారు కాబట్టి మరీ హెవీ ఎక్స్పెక్టేషన్స్ చాలా సూపర్గా ఉండి ఉంటుంది అనుకోకుండా చూస్తే నచ్చుతుంది. ఒక్కరి జీవితంలో జరిగిన సంఘటనలు కానీ అని కనుక మనం అనుకుంటే, అది కొంతమంది జీవితాల్లో జరిగిన సంఘటనలు, ప్రతి వారి జీవితంలో ఇంటర్మీడియట్ దశ అనేది అనుభవించే ఉంటారు. ఆ టైంలో ఇంట్లో తండ్రులు ఎలా తిడుతుంటారు కొడుకుల్ని, ఈవెన్ నేను అలానే తయారయ్యా. నేను అలా కాకూడదు అనుకుంటే నేను అలానే తయారయ్యా. లేచిన దగ్గర నుంచి మా వాడిని విసిగిస్తూ ఉంటా, చదవు చదవు నువ్వు అదైతావు ఇదైతావు అని చెప్పి. రాజీవ్ కనకాల క్యారెక్టర్ చాలామంది middle class, I'm not talking about the financial status, middle class మెంటాలిటీకి తగినట్లుగా ఆయన క్యారెక్టర్. అంటే ఈటీవీలో ఎవరైతే ఈటీవీతో పాటు ఎదుగుతూ వచ్చారో వాళ్ళతోనే ఈ సినిమా తీశారు. ఆమె అనితా చౌదరి వైఫ్ అండ్ హస్బెండ్గా చాలా తక్కువ క్యారెక్టర్లతో తక్కువ బడ్జెట్తో తీసి ఒక సూపర్ హిట్ కొట్టారు. హిట్టా ఫట్టా అనేది పక్కన పెడితే సినిమాలో టెండర్నెస్, ఆ మృదుత్వం చాలా హాయిగా అనిపిస్తుంది. కొద్దిగా మనం ఆ స్క్రీన్ ప్లేని ఫాలో అవుతూ ఉంటే ఎంజాయ్ చేస్తాం. అయితే రొటీన్గా ఉంటుంది. ఈ తండ్రులు తిట్టడం, కొడుకులు దాని నుంచి పారిపోవటం, ఎలాంటి అబద్ధాలు చెప్పటము, ఈ క్యూట్ లవ్ స్టోరీ, ఆ లవ్ స్టోరీని ఎలా సక్సెస్ చేసుకున్నారు అనేది. మనకి చివరిలో ఒక సన్నివేశం ఉంటుంది హీరో హీరోయిన్ మధ్యలో. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఇంట్లో లేనప్పుడు ఆమె అప్పటికే బంధించేస్తారు. ఇతగాడి లవ్ స్టోరీ తెలిసిన తర్వాత బంధించిన తర్వాత పెన్సిల్ కొనుక్కోవడానికి అని చెప్పేసి బయటికి వచ్చి హీరోని రమ్మని అక్కడ మాట్లాడుకునే సన్నివేశం చాలా బాగుంటుంది.
ఒక మిస్ అయిన ప్రేమికులు తిరిగి కలిసిన తర్వాత చేతుల్లో చేతులు వేసుకొని ఇంకా వెళ్ళే సమయం అవుతుంది కానీ వెళ్ళాలనుకోరు. దాన్ని చక్కగా చూపించాడు. ఒక్క హగ్గు కూడా లేకుండా. అంటే సినిమాలో సినిమాటిక్ సన్నివేశాలు కాబట్టి ఇప్పుడు రోడ్డు మీద జరుగుతున్నాయి అవి. అది జరుగుతుందేమో అనుకుంటాం కానీ జరగదు. చాలా నీట్గా తీసాడు. నేను ఇలా చెప్తున్నానంటే మీరు ఆ సినిమా చూసిన తర్వాత నేను చెప్పింది కరెక్టే అంటారు. Cute tender love story. అందరికీ నచ్చాలని కాదు కానీ ఎనభై శాతం మందికి నచ్చుతుంది. ఇప్పుడు యూత్ ఎలా ఉన్నారు, మీకు ఈ సినిమాలో చూపించిన సన్నివేశాల్లో హీరో చేసే దాంట్లో కనీసం ఒకటి చేసి ఉంటారు మీ జీవితంలో అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి. అలానే ఈ అమ్మాయిలు ఎలా ఉంటారు ఇంటర్మీడియట్ టెస్ట్లో, మా వాళ్ళ గురించి అబ్బాయిలు ఏమనుకోకుండా ఉండాలి అనుకుంటారు. ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఏంటంటే ఇందులో హీరో ఒక పాట పాడి అతనే కాస్ట్యూమ్స్ వేసుకొని హీరోయిన్ వెనకబెట్టుకొని కచాయిని కచాయిని అని చాలా చెత్త. దాన్ని కాంచి కవులు అంటే హీరోయిన్ తండ్రి శివానీ నగరం తండ్రి అది తలుచుకొని తలుచుకొని మరి ఆగ్రహం చెందే సన్నివేశాలు బాగుంటాయి. అంటే ఈ టాలెంట్ అనుకుంటాడు. అక్కడ కూడా ఒక చిన్న సెటైర్ ఉంటుంది. ఈ యూత్ ఎలాంటివి చూస్తున్నారు, ఎలాంటివి ఆదరిస్తారు, వాళ్ళ లక్ష్యాల్లో ఏవి పెట్టుకున్నారు అని చూసిన తర్వాత ఎంజాయ్ చేస్తారు. చెత్త వయలెన్స్ క్రైమ్ సినిమాల కంటే నేను అంటుంది చెత్త, వాటిలో కూడా కొన్ని ఎంటర్టైన్ చేసేవి ఉంటాయి కానీ చెత్త కంటే ఇలాంటివి బెటర్. అది సంగతి. బై.